ప్రార్థనా సహవాసంలో ఉపవాస ప్రార్థన కలిగి ఉన్నామండి. మాతో కూడా ఈ ఉపవాస ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మిమ్మల్ని ప్రభు పేరిట బ్రతిమాలుచున్నాము. నేను నిన్న మీకు ఒక పాఠం చెప్పాను, కొన్ని ప్రశ్నలు కూడా వేశానండి. అయితే మరి అది ఎంతమంది చూసారో నాకు తెలియదు, కానీ మీరు ఆ పాఠం ఏంటి, ఆ ప్రశ్నలు ఏంటి, వాటి సమాధానాలు ఏంటి ఈరోజు చూద్దామండి. ప్రార్థనతో ఈ యొక్క కూడికను ప్రారంభించుకుందాము. ఈ యొక్క ఉపవాస ప్రార్థనను ప్రార్థన ప్రార్థన ప్రారంభించుకుందామండి. నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభుపేట మనం చేర్చున్నాను. ప్రేమగల పరిశుద్ధుడైన పరలోకమందున మా తండ్రి, అత్యంత కృపగలిగిన దేవ, సర్వశక్తిమంతుడైన దేవ, సర్వకృపానిధి దేవ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మమ్మల్ని ఎంతగానో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఇదే కాల సమయంలో మీకే వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఇంతవరకు మీరు మాకు తోడై నడిపిస్తూ వచ్చినారు. ఈ దినం సజీవ లెక్కలో ఉంచుతూ వచ్చినారు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు మీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. కుమార పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుడైన తండ్రి, మీకు ఘన కార్యములు చేయవాడవైన తండ్రి, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, ఇదే కాల సమయంలో ఉపవాస ప్రార్థనలో దేవా మేము ఏకీభవించి మీ సన్నిధిలో గడపడానికి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టకరమైన సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మీ వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. ఇదే కాల సమయంలో దేవా మరి లైవ్లో దేవా మరి నీ వాక్యాన్ని అందించడానికి సిద్ధపరచుము. పరిశుద్ధాత్మ దేవా, నీ అభిషేకం ఇచ్చి నీ ఆత్మ నడిపింపు నాకు అనుగ్రహించి నా నోటిని నీకు బోరుగా వాడుకొని నా హృదయంలో దేవా నీ మాటల నుంచి దేవా నా నోటిని తెరిచినప్పుడు మీరు దానిని బాగా నింపుతురమ్మని దేవా నాకును మాకును కావలసినటువంటి దేవా నీ మాటలు మాకు అందించి మా ఆత్మలను తృప్తిపరుస్తురమ్మని దేవా ఎవరి అవస్థలో ఉన్నారు, ఎక్కడలో ఉన్నారు, ఎవరు దేని కొరకు ఎదురు చూస్తున్నారో వారందరితో మీరు మాట్లాడుతురమ్మని దయగల యేసుక్రీస్తు ప్రభు మీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభు యేసు నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. నిన్నటి దినమున నేను కొన్ని ప్రశ్నలు అడిగానండి, ఒక పాఠం చెప్పి ఆ పాఠం ఈరోజు ధ్యానిద్దామండి. మరి అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం నుంచి మరి ఒకటి నుంచి పది వచనాలు మనము చూసినట్లయితే అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనములు నేను నిన్న చెప్పినటువంటి పాఠము అయినది. ఆ ఇద్దరు వ్యక్తులు మరి దేవాలయంలోనికి వెళ్తున్నప్పుడు మరి పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని వచ్చుచుండెను. ఆ ఇద్దరు మనుషులు ఎవరంటే పేతురు, యోహానులు. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులై ఉన్నారు వీరు. మరి పగలు ఇంచుమించు మూడు గంటల వేళకు వారు ప్రార్థించుట కొరకై దేవాలయంకు వెళ్తూ ఉన్నారు. ఆ ఇద్దరు మనుషుల పేర్లు పేతురు, యోహానులు. పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఆ వ్యక్తి కూడా దేవాలయపు ద్వారము ఎదుట కూర్చొని ఉన్నప్పుడు మరి పేతురు యోహానులు అతను చూచినప్పుడు మరి పేతురు యోహాను చూసి ఆ పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి వ్యక్తి భిక్షం అడుగుతూ ఉన్నాడు. భిక్షం అడుగుతూ ఉన్న సమయంలో పేతురు యోహాన్లు ఏమంటారంటే, మరి ఆ వారు కూడా దేవాలయంలో ప్రవేశించే ముందు వారి వైపు తేరి చూస్తారనమాట. తేరి చూసి పేతురు యోహాను వానిని తేరి చూచి, నాలుగో వచనంలో మనం చూస్తే పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. పేతురు యోహానులు ఏమంటున్నారంటే, ఈ పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి వ్యక్తిని భిక్షం అడుగుతుంటుండగా మా తట్టు తేరి చూడమని చెప్తూ ఉన్నారు. అయితే ఐదో వచనం మనం చూస్తే, వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచెను. మామూలుగా భిక్షం అడిగే వారు ఏం చేస్తారంటే, మా తట్టు తేరి చూడమంటానే ఇంకా ఏమైనా విలువైనవి ఇస్తారేమో, లేకపోతే ఏదైనా శ్రేష్టమైంది గొప్పది ఇస్తారేమో, ఎక్కువ ధనం ఇస్తారేమో, లేకపోతే ఇంకేదైనా ఇస్తారేమో అని చెప్పేసి మరి అక్కడ ఆ ఆ భిక్షం అడిగే వ్యక్తి కూడా ఏం చేస్తున్నాడంటే వారి వైపు తేరి చూస్తున్నాడు. ఎందుకంటే ఏం దొరుకుతుందా అని తేరి చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు ఇక్కడ మళ్ళీ ఆరో వచనంలో ఆ వారి యందు మరి ఏం దొరుకుతుందా అని లక్ష్య పెడుతూ వారిని చూస్తూ ఉన్నాడు అనమాట ఈ కుంటివాడైనటువంటి వ్యక్తి. అంతటా పేతురు ఈ మాట సెలవిస్తున్నాడు చూడండి, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. వెండి బంగారాలు నేను ఇవ్వలేను, కానీ నీకు నాకు కలిగిందే నీకు ఇస్తానని పేతురు కుంటివాడితో చెప్తున్నాడు అనమాట. అయితే ఏంటి ఆయనకు కలిగి ఉన్నది ఏంటి అంటే నజరేయుడైన యేసుక్రీస్తు నామం కలిగి ఉన్నాడంట. పేతురు గారు కలిగి ఉన్న దానినే నేను నీకు ఇస్తానంటున్నాడు. అసలు నజరేయుడైన యేసుక్రీస్తు నామము ఆ కృంటివాడైనటువంటి వ్యక్తి నాకెందుకు ఆ నామము అని ఒకవేళ ప్రశ్నిస్తే పేతురు యొక్క సమాధానం ఏమిటో కదండి. బహుశా అడిగి ఉండొచ్చేమో, లేకపోతే అడగలేదేమో. నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే కలిగి ఉన్నాను, ఆ నామమునే నేను నీకు ఇచ్చుచున్నాను అని పేతురు మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే వెండి బంగారాలు మా యొద్ద లేవు నీకు ఇచ్చుటకు, నువ్వు భిక్షం అడుగుతున్నావు, దేని కొరకు ఎదురు చూస్తున్నావు? ధనం కోసం, వెండి బంగారం కోసం ఎదురు చూస్తున్నావా? అయితే అవేవి నా యొద్ద లేవు, మా యొద్ద లేవు, మేము కలిగి ఉన్నదే నీకు ఇస్తాము, అదే నజరేయుడైన యేసుక్రీస్తు నామము అని పేతురు గారు సెలవిస్తున్నారు. ఇలా ఇప్పుడు ఈ కాలంలో చాలా మంది మరి యేసు ప్రభు యొద్దకు వస్తే ఏం దొరుకుతుందా అని వస్తున్నారు. కానీ మరి యేసుక్రీస్తు ప్రభునే నేను కలిగి ఉండాలని ఎవరు కోరుకోవట్లేదండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు వస్తే నాకు బాగవుతుందా, నా రోగం పోతుందా, నా దయ్యం పోతుందా, నాకు ఉద్యోగం వస్తుందా, నాకు వివాహం అవుతుందా, నా వ్యాపారం అభివృద్ధి చెందుతుందా, నేను ఆశీర్వదించబడతానా, ఇవే ఆలోచిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువుకు కలిగినటువంటి ఆ మహత్యము, యేసుక్రీస్తు ప్రభు వారినే నేను కలిగి ఉండాలని, యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే రక్షణ నేను పొందుకోవాలని, యేసుక్రీస్తు ఇచ్చే స్వస్థత నేను పొందుకోవాలి. మరి నేను అడగక ముందే యేసుక్రీస్తు ప్రభు వారు నాకు ఏదైతే ఇస్తారో, వెండి బంగారాలు కాదు, ఆస్తి ఐశ్వర్యము కాదు, ఉద్యోగము, సంపాదన, లేకపోతే ఆ పిల్లలు లేరనే ఆ ఆ బాధ, లేకపోతే ఇంకా ఏదో ఆశీర్వాదం కోరుకొని వచ్చుట కంటే యేసుక్రీస్తు నామమే నేను కలిగి ఉండాలని వస్తే మీకు శ్రేష్టమైంది యేసుక్రీస్తు ప్రభు వారు ఇస్తారని వాక్యం సెలవిస్తుందండి. ఈ కుంటివాడికి ఆ పేతురు గారు చెప్తున్న మాట, నజరేయుడైన యేసుక్రీస్తు నామము నేను కలిగి ఉన్నాను, అది నీకు ఇస్తాను అని చెప్పి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. చూడండి, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. యేసుక్రీస్తు నామంలో ఏముందండి? నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో శక్తి ఉంది, బలము ఉంది. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో సాధించలేనిదంటూ ఏది ఉండదు. నువ్వు పుట్రు పుట్టుకతోనే కుంటివాడవా, పుట్టుకతోనే గుడ్డివాడవా, పుట్టుకతోనే మూగవాడవా, పుట్టుకతోనే పక్షవాయువుతో లేకపోతే అనేకమైన రోగములతో పుట్టి ఉన్నావా, మరి ఏదైనా కావచ్చండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామము వాటన్నిటి నుంచి నిన్ను విడిపించగలదు, బాగు చేయగలదు, స్వస్థపరచగలదు. అయితే ఎప్పుడంటే నువ్వు నమ్మిన ఎడల, నువ్వు నమ్మిన ఎడల, నువ్వు నమ్మకపోతే, నువ్వు విశ్వసించకపోతే నీ జీవితంలో ఏ కార్యము జరగదండి. అందుకే పేతురు కలిగినటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును ఆ కుంటివాడికి ఇవ్వటము, యేసుక్రీస్తు ప్రభు నామములో ఆ కుంటివాడిని లేవనెత్తడము, మరి వెంటనే పాదములు చీలమండలు బలము పొంది బాగుపడి వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయముతో నిండి పరవశులైరి. చూడండి, పేతురు కలిగినటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామముని కుంటివాడైనటువంటి వ్యక్తికి ఇవ్వటం జరిగింది. ఎలా ఇచ్చాడు అంటే, అతను పుట్టినది మొదలుకొని కుంటివాడు, మరి చేయి పట్టి లేవనెత్తి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నీకు స్వస్థత కలుగుతుంది, లేచి నడువు అనవ అనగానే ఆ వ్యక్తి లేచి నడిచి గంతులు వేస్తూ దేవుని స్తుతించటం ప్రారంభించాడు. మరి నీ జీవితంలో ఎలాంటి కుంటితనం నువ్వు కలిగి ఉన్నావు? ఒకవేళ నీ రోగం నిన్ను పట్టి పీడిస్తుందా? దయ్యం నిన్ను పట్టి పీడిస్తుందా? చేతబడి శక్తి నిన్ను పట్టి పీడిస్తున్నాయా? ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు నిన్ను పట్టి పీడిస్తున్నాయా? అంతేకాదు మరి చెప్పుకోలేనటువంటి కష్టాలు, వ్యా బాధలు, కన్నీరు, దుఃఖము, ఎవరికి వివరించలేని నీ సమస్యలు ఏమైనా ఉన్నాయా? అయితే నువ్వు ఏ స్థలంలో ఉన్నావు, ఎక్కడ ఉన్నావు? ఈ సమయంలో నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మోకరించి నిన్ను నీవు ప్రభువుకు అప్పగించుకొని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నీ రోగాన్ని గద్దించుము, నీ యొక్క వ్యాధిని గద్దించుము, నీలో ఉన్నటువంటి కలిగి ఉన్నటువంటి బాధను, దుఃఖమును గద్దించుము, యేసు ప్రభు వారికి అప్పగించుము. యేసుక్రీస్తు ప్రభు వారే నిన్ను స్వస్థపరిచి బాగు చేసి నీకు ఆనందమును, సంతోషమును, నీ దుఃఖమును తొలగించి వేసి నీకు మరి ఉల్లాస వస్త్రాలు ధరింపచేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తు నామం కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో నెమ్మది, నీ జీవితంలో సమాధానము, నీ జీవితంలో మరి ప్రతి ఆశీర్వాదము దుష్టత్వము నుండి మళ్లింపబడి, పాపం నుంచి విడిపించబడి, శాపం నుంచి విడిపించబడి యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ నువ్వు పొందుకుంటావు. కనుక నజరేయుడైన యేసుక్రీస్తు నామమును కలిగి ఉండుము. అప్పుడు ఆ కుంటివాడు ఏ రీతిగా తన జీవితాన్ని మరి గతంలో పుట్టినది మొదలుకొని కుంటివాడు, ఒకరి చేత మోయబడుతూ ఉన్నవాడు, ఒకరి మీద ఆధారపడుతూ ఉన్నవాడు, తాను భిక్షం అడుక్కునేటువంటి జీవితము, మరి అటువంటి జీవితం నుంచి విడుదల పొందాడు. మరి లేచి నడుస్తున్నాడు, గంతులు వేస్తున్నాడు, ఎవరి మీద ఆధారపడకుండా చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తూ శిష్యులను వెంబడిస్తున్నాడు. పేతురు యోహాన్లను వెంబడించి మరి దేవుణ్ణి ఆరాధిస్తూ మహిమపరుస్తూ వెళ్ళిపోయినాడు. భిక్షం అడిగే పరిస్థితి కోల్పోయి మరి తాను తన సొంత కాళ్ళ మీద నిలువబడి సంపాదించి, లేకపోతే తన జీవితాన్ని ఒక శ్రేష్టమైన మార్గంలో పెట్టుకోవటానికి ఈ నజరేయుడైన యేసుక్రీస్తు నామము ఉపయోగపడిందండి. ఇది దైవికమైనటువంటి స్వస్థత, ఇది దైవికమైనటువంటి కార్యము అని మరి ప్రజలందరూ విస్మయం పొంది దేవుని స్తుతిస్తూ వచ్చినారంట, మహిమపరుస్తూ వచ్చినారంట. మరి ఇటువంటి శ్రేష్టమైనటువంటి విడుదల, విమోచన నీ జీవితంలో పొందాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆశపడుతున్నారు. సహోదరి, ఓ సహోదరుడా, ఈ లైవ్ లో వీక్షిస్తున్న ప్రజలారా, మీరందరూ కూడా కేవలం ప్రభువైన యేసుక్రీస్తు నామమును కలిగి ఉండండి. ప్రభువైన యేసుక్రీస్తు నామముందు విశ్వాసం ఉంచుడి, అప్పుడు నీవు నీ ఇంటి వారిని రక్షించబడుదురు. అంతేకాదు, నీకు కలిగినటువంటి వేదనలన్నీ తొలగిపోయి సంతోషముతో ఆనందముతో నీవు దేవుని స్తుతించే అవకాశము నీకు దొరుకుతుంది. క్రైస్తవులారండి, నిన్న చెప్పినటువంటి మరి పాఠము, ఈ పాఠమే ఇద్దరు వ్యక్తులు పేతురు యోహాన్లు శృంగారం అనే దేవాలయానికి ఇంచుమించు మూడు గంటల వేళ మధ్యాహ్నము వారు దేవునితో గడపటానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి వెళ్తున్నాడు. పుట్టిన మొదలుకొని కృంటివాడైనటువంటి ఈ వ్యక్తి మరి ఆ శృంగారం అనే దేవాలయపు ద్వారం వద్ద కూర్చుండి ఉన్నాడు. ఈ యొక్క ప్రశ్నలు, ఈ యొక్క సమాధానం మీకు అర్థమై ఉంటాయి అనుకుంటాను. అంతేకాకుండా నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వారు ఆ వ్యక్తిని బాగు చేయటము జరిగింది. కనుక మీరు కూడా ఏ స్థలంలో ఉన్నారో యేసుక్రీస్తు ప్రభు నామంలో, నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మరి దేవునికి మీ విన్నపాలు తెలియచేయండి, మీ మనవులు తెలియచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మిమ్మల్ని బాగు చేయటానికి, మిమ్మల్ని ఆనందపరచడానికి, మిమ్మల్ని సంతోషపరచడానికి, మీ సమస్యలన్నిటినీ కొట్టివేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. దయతో మోకరించండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవం కలిగిన దేవా, కనికర పూర్ణుడా, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మరి అపోస్తల కార్యములు మూడవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనములు మీ ఉదయకాల సమయంలో ధ్యానించుకోవటానికి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవా మీ వందనములు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవా, మీరు నాతో మాతో మాట్లాడినందుకే మీకు స్తోత్రములు. నిజముగా మేము వెండి బంగారములు కలిగి ఉండవలసిన అవసరం లేదు, కానీ నజరేయుడైన యేసుక్రీస్తు నామము కలిగి ఉన్నట్లయితే దేవా మా జీవితంలో సంతోషము, ఆనందము, దేవా మరి సంతోషముతో ఉల్లాసముతో నిన్ను స్తుతించి ఆరాధించగలము. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం కలిగి ఉంటే దేవా మాలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారము దొరుకుతుందని నువ్వు సెలవిచ్చిన నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. దయగలిగిన దేవా మీ కొందనములు, మీ దాసులను మీరు బలపరిచి దేవా మరి ఆ కృంటి వాడైనటువంటి వారిని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బాగు చేయుటకు మీరు అధికారం ఇచ్చి నడిపించిన నీ ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు దేవా. యేసుక్రీస్తు ప్రభు మీరు మాలో ఉన్నట్లయితే, మాలో నివసించినట్లయితే దేవా మా పాప రోగము శాప రోగం అంతటిని తీసివేసి దేవా మాలో ఉన్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులను కొట్టివేసి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మీరు మమ్మల్ని బాగు చేయుటకు ఇష్టపడుతున్నారు కనుక నీ నామాన్ని ఆశ్రయించుటకు, నీ నామాన్ని కలిగి ఉండుటకు మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని దేవా నేను మేము కూడా నిన్ను వెంబడిస్తూ, నిన్ను స్తుతిస్తూ, నిన్ను ఆరాధిస్తూ, నీలో మేము గొప్ప కార్యములను పొందుకుంటూ చూచు నిన్ను మహిమపరచడానికి నన్ను మమ్మల్ని సిద్ధపరుస్తున్నామని దయగిన తండ్రి, ఇంతవరకు మీరు మాకు తోడైండి నడిపించినందుకే మీకే కృతజ్ఞతలు, ప్రణతులు, నమస్కారాలు, వందనములు చెల్లిస్తూ నిజముగా నా మనవి విన్నందుకే యేసుక్రీస్తు ప్రభు మీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దయగలిగిన దేవా మీకే స్తోత్రములు, ప్రణతులు, నమస్కారాలు చెల్లిస్తూ లైవ్ ద్వారా ఎంతమంది అయితే దేవా నీ వాక్యాన్ని విని ఉన్నారో వారందరూ తమ హృదయంలో నీ వాక్యంను భద్రపరుచుకొని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వారు కూడా ప్రార్థించి విడుదల పొందటానికి దేవా వారు నీ నామమును కలిగి సంతోషించి ఆనందించి మహింపరచబడటానికి, నిన్ను మహింపరిచి నిన్ను స్తుతించి ఘనపరచడానికి, నీ ద్వారా దీవెనల ఆశీర్వాదాలు పొందుకోవటానికి మీరు కృప చూపమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ.